హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి అది అప్డేట్ వచ్చింది వీళ్ళు వేలు ముద్రలు ఈకేవిసీ చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ వీరు మాత్రం కంపల్సరిగా వేలు ముద్రలు ఈకేవిసీ చేసుకోవాలి అప్పుడే వారికి డబ్బులు పడతాయి సో ఎవరు చేసుకోవాలి ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తున్నారు మొన్న ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు ఆ తర్వాత ఈ జూన్ పన్నెండవ తేదీన తల్లికి బంధన పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేశారు సో ఇప్పుడు ఈ జూన్ ఇరవైదవ తేదీ వచ్చేలోపు ఈ అన్నదాత సుఖీభవా మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు సో పిఎం కిసాన్తో కలుపుకొని ఏడు వేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లో విడుదలవుతాయి జగన్ గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు విడుదల చేసేవారు కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మొత్తంగా కలుపుకొని ఇరవై వేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లో సంవత్సరానికి విడుదల చేస్తారు సో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంతో కలిపి మూడు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తారు మొదటి విడత డబ్బులు రావాలంటే రైతులందరూ కూడా ఈకేవి చేసుకోవాలి వేలిముద్ర వెయ్యాలి ఎవరైతే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వేలిముద్ర వెయ్యాలి ఏ తేదీలో పంటే ఈ జూన్ ఇరవై ఐదో తేదీలోపు మీరు వెయ్యాలని చెప్పడం జరిగింది ఇప్పుడు కొత్తగా రూల్ ఏమొచ్చిందంటే రైతుల కష్టాలు చూసి అంటే చాలామంది పొలం పనులు వ్యవసాయ పనులు అన్నీ మానేసి రైతు భరోసా కేంద్రం దగ్గర విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర లైన్లో నుంచి ఉంటున్నారు ఎండల్లో తిప్పలు పడుతున్నారు అటు పొలాలను గేదెలను విడిచిపెట్టి ఉంటున్నారని ప్రభుత్వం ఒక రూల్ తీసుకువచ్చింది ఏంటంటే ఎవరి వివరాలు అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వెబ్ ల్యాండింగ్లో లేవో వాళ్ళు మాత్రమే వేలు వెయ్యండి మిగిలిన వారు అవసరం లేదని చెప్పడం జరిగింది సో మీరు అర్హులుగా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలనుకుంటే ఏపీ అన్నదాత సుఖీభవా అని గూగుల్లో కొడితే వస్తుంది అక్కడికి వెళ్ళి నా యువర్ స్టేటస్ అని ఉంటుంది దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేయండి అందులో రిమార్క్లో ఏం చూపిస్తుందో చూడండి అందులో ఏమైనా రిమార్క్ చూపిస్తే మీరు గంటల సేపైనా నిలబడి వేలు ముద్ర వేసి సరి చేసుకోండి లేదు మీకు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయనుకుంటే మీరు వేలు ముద్ర వేయవలసిన అవసరం లేదు మీ పనిని చెడగొట్టుకోవలసిన అవసరం లేదు మీరు చక్కగా వ్యవసాయ పనులు పాడి పంటల పనులు చేసుకోండి సో జూన్ ఇరవైదో తేదీ వచ్చేలోపు ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి అలాగే కోళ్ళు రైతులు కూడా ఒకసారి రైతు భరోసా సేవా కేంద్రాలకు వెళ్ళి సంప్రదించండి మీకు కూడా దానికి సంబంధించి ఉంటే డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది ఎవరు వేలు ముద్ర వెయ్యాలి అంటే భూమికి సంబంధించిన ఏ వివరాలు కూడా ప్రభుత్వానికి సంబంధించిన వెబ్ ల్యాండింగ్లో ఉండవో అలాంటి వాళ్ళు వెయ్యాలి ఆల్రెడీ వివరాలు ఉండి వెబ్సైట్లో వస్తుంటే మీరు వేయవలసిన పని లేదు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్